Hyderabad లోని మలక్పేటలో వివాహిత మృతి కేసులో ట్విస్ట్ చోటు చేసుకుంది. శిరీషకు ఊపిరాడకుండా చేసి హత్య చేసినట్టు పోస్టుమార్టం రిపోర్టులో ప్రాథమికంగా తేలింది. శిరీష ముఖంపై దిండుతో ఊపిరాడకుండా చేసి హత్య చేసి హార్ట్అటాక్ కథ అల్లారని బంధువులు ఆరోపిస్తున్నారు. ఉస్మానియా మార్చురీ వద్దే ఉన్న మృతురాలి భర్తను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. శిరీష భర్త వినయ్తో పాటు అతని ఇద్దరు అక్కలను కూడా అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. Hyderabad లోని మలక్పేటలో వివాహిత మృతి కేసులో ట్విస్ట్ చోటు చేసుకుంది. శిరీషకు ఊపిరాడకుండా చేసి హత్య చేసినట్టు పోస్ట్ మార్టం రిపోర్టులో ప్రాథమికంగా తేలింది. దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ మా ప్రతినిధి రాధాకృష్ణ టెలిఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. రాధాకృష్ణ.
భోగి, ఈ కేసులో ఇప్పటి వరకు వినయ్ ని ముందుగా అనుమానితుడిగానే పేర్కొనడం జరిగింది. శిరీష కుటుంబ సభ్యులు కూడా వినయ్ పైన ఫిర్యాదు చేయడం జరిగింది. కానీ పోస్ట్ మార్టం దగ్గర వినయ్ తోటి మనం మాట్లాడినప్పుడు అతను అంటే ఈ కేసుకు సంబంధించిన దాంట్లో శిరీష ఎలా చనిపోయింది అనేది వినయ్ నుంచి రాబట్టే ప్రయత్నం చేశాము. అతను మాత్రం అక్కడ ఆమె హార్ట్ అటాక్ తోటి చనిపోయిందని, అతనితో పాటు అతని సోదరి కూడా అక్కడే ఉంది, ఆమె కూడా తాను సిపిఆర్ చేశాను, అందుకే ఆమెకు ఛాతి మీద మరకలు ఉన్నాయంటూ కూడా ఆమె చెప్పడం జరిగింది. కానీ పోస్ట్ మార్టం చేసిన తర్వాత వైద్యులు మాత్రం పోలీసులకు ప్రాథమికంగా ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. అందులో ఆమెను ఊపిరాడకుండా చేయడం ద్వారానే ఆమె చనిపోయింది అనేది చెప్పడం జరిగింది. దీంతో వెంటనే అక్కడే పోస్ట్ మార్టం దగ్గర మార్చురీ దగ్గర ఉన్న వినయ్ని వెంటనే అదుపులోకి తీసుకున్నారు. అతనితో పాటు అతని అక్కలను కూడా ప్రస్తుతం పోలీస్ స్టేషన్ కు తీసుకుని వచ్చి వాళ్ళని విచారిస్తున్నారు. ఆ తర్వాత పోస్ట్ మార్టం పూర్తయిన తర్వాత డెడ్ బాడీని మాత్రం శిరీష కుటుంబ సభ్యులకు అప్పగించారు. వాళ్ళు ప్రస్తుతం అంబర్పేటలో అంత్యక్రియలు నిర్వహించడానికి ఒకవైపు ఏర్పాట్లు చేస్తున్నారు. మరొక వైపు శిరీషను ఎందుకు వినయ్ హత్య చేయాల్సి వచ్చిందన్న దానికి సంబంధించి మాత్రం ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. ఎందుకంటే శిరీషకు సంబంధించిన తల్లిదండ్రులు ఎవరు లేరు. వాళ్ళు ముగ్గురు అక్క చెల్లెలు, వాళ్ళు కూడా అనాథలుగానే తిరిగారు. వాళ్ళ ముగ్గురు వేరే వేరే వాళ్ళు పెళ్లిళ్ళు చేసుకోవడం జరిగింది. వినయ్ని కూడా ఎవరైతే అక్క ఉందో ఆమె 14 ఏళ్లుగా శిరీషతో స్నేహం ఉండడం, అలాగే ఆమెనే తన అన్నకి పెళ్లి చేయడం కూడా ఆమెనే జరిగింది. కానీ ఎందుకు శిరీషను హత్య చేయాల్సి వచ్చింది అన్న దానికి సంబంధించి ఒక క్లారిటీ అయితే రావాల్సి ఉంది. ప్రస్తుతం వినయ్తో పాటు వాళ్ళిద్దరు అక్కల్ని కూడా అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు మలక్పేట పోలీసులు.
Thank you Radhakrishna.